తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kamareddy జిల్లాలో కురిసిన వర్షం కుంభవృష్టిని తలపించింది. ఈ కుంభవృష్టి ఎంతటి విషాదాన్ని తీసుకొచ్చిందో ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది పడింది వాన కాదు, ఒక మహాప్రళయంలాగా వచ్చింది. చరిత్రలో ఎప్పుడూ లేనట్లుగా పన్నెండు గంటల్లో రికార్డు స్థాయిలో వర్షం కురవడంతో జనం ప్రాణభయంతో వణికిపోయారు. నింగికి రంధ్రం పడిందా లేక మిన్ను విరిగి ఊళ్ళ మీద పడుతోందా అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. గోదావరి దూసుకొచ్చిందన్నట్టుగా వాగులు వంకలు అన్నీ ఏకమై విషాదాన్ని తీసుకొచ్చాయి. చెరువులు బస్తీల మీద పట్టడంతో కాలనీలు పూర్తిగా నామరూపాలు లేకుండా పోయాయి. కామారెడ్డి వెన్ను విరిచిన వరదలు జనజీవనాన్ని పూర్తిగా స్తంభించాయి. దృశ్యాలు చూస్తుంటే మీకు కనిపిస్తున్నాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలో పన్నెండు గంటల్లో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. రాజంపేట మండలం అరుగొండలో నలభై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావటం ఈ జిల్లాలోనే అత్యధిక రికార్డు. ఎప్పుడూ మోకాళ్ల లోతుల్లో నీళ్లు పారని వంకలు, వర్షాకాలంలోనూ కొద్దిగా పొంగే వాగులు మొత్తం కూడా ఏకమైపోయాయి. వాటికి చెరువులు తోడు కావడంతో పట్టణాలు ఓళ్ల మీదకి గోదావరి వరద ఒక్కసారిగా దూసుకుంటూ వచ్చింది. చూస్తుండగానే కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పెద్ద చెరువు కాలువ పొంగింది. జిఆర్ కాలనీలోకి వరద చొచ్చుకొచ్చి మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరిన పరిస్థితి. హౌసింగ్ బోర్డు మీదుగా కామారెడ్డి వాగు పొంగి పొర్లింది. పట్టణంలో పంచముఖ హనుమాన్ కాలనీ, రుక్మిణి కుంట, బతుకమ్మ కుంట, గాంధీనగర్, వాసవి నగర్, ఉపాధ్యాయ కాలనీ మొత్తం కాలనీలన్నీ కూడా వరద ముంచెత్తిన పరిస్థితి. చాలా కాలనీస్లోకి వరద నీరు దూసుకురావడంతో అంతస్తులోకి నీళ్లు కూడా చేరడంతో జనం పై అంతస్తులోకి చేరుకున్నారు. చాలా బస్తీలు ఇళ్లు కూలిపోయిన పరిస్థితి ఉంది. ఇళ్ల గోడలు పైకప్పులు ప్రమాదకంగా మారిన పరిస్థితి ఉంది. ఆటోమొబైల్ దుకాణాలు, షెడ్లు, టెంట్ హౌసుల్లోని సామగ్రి వరదకు చాలా వరకు కొట్టుకుపోయాయి. బీబీపేట కామారెడ్డి రోడ్లో భారీ వర్షాలకు బ్రిడ్జ్ పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. విజువల్స్ చూడండి ఒక్కసారి, మీకు అర్థమవుతుంది. కామారెడ్డి రోడ్లో బ్రిడ్జ్ ఏ విధంగా కొట్టుకుపోయిందో, ఆ వరద ధాటికి ఏ విధంగా ధ్వంసం అయిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. ఒక కాలనీ పూర్తిగా ఏ విధంగా జలమైపోయింది, అది చెరువా కాలనీయా కూడా తెలియట్లా. అక్కడ ఉన్న వాళ్ళు చిక్కుకుపోయిన వాళ్ళని తాడు సాయంతో ఏ విధంగా రక్షిస్తున్నారు చూడండి. వాళ్ళు చెరువులో నుంచి నడిచొస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి? ప్రతిరోజు కూడా ఆ కాలనీలో సాధారణంగా నడుచుకునే కాలనీలే చెరువులను తలపిస్తున్నాయి. పీకల్లోతు వాటర్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చిన్న చిన్న పిల్లలను కూడా వీపు మీద వేసుకుని భుజాన్ని వేసుకుంటూ ప్రాణభయంతో ఏ విధంగా వస్తున్నారు చూడండి. అంతటి వరదలో నడుములోతు నీరు ఒకవైపు వస్తుంటే ఇంకొక చోట కాలనీలో పీకల లోతు వరకు ఆ వాటర్ వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మనం ఇక్కడే ఉంటే ఇక బతికే పరిస్థితే లేదు అని చెప్పి భయపడిపోయిన పరిస్థితి ఉంది.
రోడ్లు కొట్టుకుపోయాయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి, వీధులు వీధులన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. బీబీపేట చెరువు వల్ల ఆ ప్రాంత వాసులు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటి వరకు వేరువేరు చోట్ల పదిహేడు మంది గల్లంతయ్యారు. మధ్యకాలంలో ఎప్పుడూ కూడా వరదల్లో పదిహేడు మంది గల్లంతు కావటం, ఇక అందులో ముగ్గురు చనిపోయారని చెప్పి ఆల్రెడీ అధికారికంగా ప్రకటించారు కూడా. మిగతా వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కొట్టుకుపోయారు, అసలు బతుకున్నారో లేదో కూడా తెలియని పరిస్థితి. అంత దారుణమైనటువంటి వరద విషాదం ఈ కామారెడ్డి జిల్లాలో వర్షం తీసుకొచ్చింది. ఈ విపత్కర పరిస్థితుల్లో రక్షణ బృందాలు రంగంలోకి దిగాయి. డోంగ్లీ మండలం సిర్పూర్ గ్రామంలో వరదల్లో చిక్కున్న యాభై ఐదు మందిని సురక్షితంగా రక్షించారు. ఇందులో పది మంది పిల్లలున్నారు, పదహారు మంది వృద్ధులున్నారు, ఇరవై తొమ్మిది మంది పెద్దలున్నారు. చూసారా, ఈ డిఆర్ఎఫ్ బృందాలు, రెస్క్యూ బృందాలు సకాలంలో స్పందించి వాళ్ళు సహాయ కార్యక్రమాలు చేయకపోయి ఉంటే కనుక, వాళ్ళు సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేసి తాళ్ల సాయంతో వాళ్ళు అంత వేగంగా ఆ కాలనీస్ లోపలికి వెళ్ళి వాళ్ళని రక్షించకపోయి ఉంటే కనుక, ఆ వాగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని రక్షించకపోయి ఉంటే కనుక ఇంకా ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుండేది. పాపం వృద్ధులు కావచ్చు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వాళ్ళు కాపాడండి అంటూ అర్థించిన పరిస్థితుంది. చాలా కాలనీస్లో మేడ మీదకి మిద్దె మీదకి పోయి మమ్మల్ని కాపాడండి అంటూ వీడియోలు రికార్డ్ చేసి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన పరిస్థితుంది. అలాంటి ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ ఆ రోజు కనిపించింది. అంతేకాకుండా బొగ్గు గుడిసె సమీపంలో ఎన్హెచ్ పనులు చేస్తున్న ఎనిమిది మంది బీహార్ కూలీలు, గున్కుల్లో కోళ్ల ఫారంలో ముగ్గురు చిక్కుకోగా రక్షణ దళాలు వారిని కాపాడాయి. కామారెడ్డి జిల్లాలో ఐదు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ చెప్పారు. సహాయక శిబిరాలు ఏర్పాటు చేసి బాధితులకు ఆశ్రయం కల్పించేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ఈ కుంభవృష్టి వల్ల కామారెడ్డి జిల్లాలోని పలు చెరువులు ఇంకా ప్రమాదకర స్థాయిలోనే ఉన్నాయి. వరద ప్రవాహం పెరగడంతో కొన్ని చెరువులు తెగిపోయి ఊళ్ళ మీద పడ్డాయి. వరద ఉధృతి పెరిగినటువంటి గ్రామాలు, లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీగా ఆ వరద నీరు వచ్చేసింది. ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని నీరు ఎక్కడైతే నిలిచిపోయిందో, ఎక్కడైతే ప్రాంతాలు మునిగిపోయి ఉన్నాయో, ఎక్కడైతే కాలనీలు పూర్తిగా నీటిమయమైపోయిందో అక్కడ యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్నారు. జిల్లాలో చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరం ఏర్పడింది. చాలా చోట్ల కరెంట్ లేదు, కొన్ని గ్రామాలకు కరెంటు పోయింది. ఎందుకంటే కరెంటు స్తంభాలు ఎక్కడెక్కడ ఒరిగిపోయి ఉన్నాయి. పూర్తిగా విద్యుత్ సబ్ స్టేషన్లు కూడా మునిగిపోయినాయి. అందుకే విద్యుత్ కొరత అక్కడ లేదు. విద్యుత్ తీవ్రంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితుంది. చీకట్లోనే చాలా గ్రామాలు మగ్గిన పరిస్థితుంది. ఈ వరదలు ఒకవైపు రైతులను కూడా ఎంత ఇబ్బంది పెట్టాయంటే వేల ఎకరాల పంటలను, పశువులను మింగేశాయి. భారీ వర్షాలతో పంటలకు తీవ్ర నష్టం కలిగింది. కామారెడ్డి జిల్లాలో వరదలతో వేల ఎకరాల్లో వరి, పత్తి పైర్లు ముంపునకు గురయ్యాయి. పాల్వంచ మండలం ఎల్పుగొండలో పదివేల కోళ్లు వరదల్లో కొట్టుకుపోగా, మళ్ళీ చెప్తున్నాను, పదివేల కోళ్లు వరదల్లో కొట్టుకుపోయాయి.
అరుగొండలో ఆరు ఆవులు చనిపోయాయి. ఎంత బాధాకరం చూడండి. వరదలకి పశుపక్షాదులు కూడా తమ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మనుషులు ప్రాణాలు కోల్పోయారు, మూగజీవాలు ప్రాణాలు కోల్పోయాయి, మనుషులకు సంబంధించిన ఆస్తులు, పెద్ద పెద్ద కార్లు అన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇళ్లలోకి వాటర్ వచ్చి ఇంట్లో ఉన్న సామాగ్రి, ఫర్నిచర్ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ముప్పై లక్షలకు పైగా నష్టం జరిగిందని ఒక పౌల్ట్రీ ఫారం యజమాని కన్నీరు పెట్టుకుంటూ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కార్ల షెడ్లో ఉన్నటువంటి ఆ కారు షెడ్ యజమాని వేరే వాళ్ళ కార్లు ఇక్కడికి పనుల నిమిత్తం మరమ్మతు కోసం వస్తే అవి కూడా కొట్టుకుపోయినాయని చెప్పి చాలా బాధతో కన్నీళ్లు పెట్టుకుని మా మాట్లాడిన పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువులు పనికి రాకుండా పోయాయి చాలా ఇళ్లలో. రోడ్లకు ఇరువైపులా లారీలు నిలిచిపోయాయి. భారీ వాహనాలు సైతం ఆ వరద దాటికి చెల్లాచెదిరైపోయినటువంటి పరిస్థితి. మొత్తం కామారెడ్డిలో ఏ కాలనీ చూసుకున్నా తన స్వరూపాన్ని కోల్పోయిన పరిస్థితి ఉంది. అంత దారుణమైనటువంటి ఒక విషాదకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం కామారెడ్డి ఉంది. హైదరాబాద్ నాగపూర్ జాతీయ రహదారి నలభై నాలుగు పలుచోట్ల కోతకు గురైన పరిస్థితి ఉంది. స్థానిక ప్రవాహాలను అంచనా వేసి నిర్మించిన వంతెనలు, కలవర్ట్లు వరద ఉధృతికి తట్టుకోలేకపోయాయి. కామారెడ్డి సమీపంలోని కేతనపల్లి, రామాయంపేట సమీపంలోని నార్సింగ్ వద్ద పెద్ద ఎత్తున రోడ్డు కోతకు గురైంది. నిన్న వాన కొంచెం తెరిపించిన తర్వాత తాత్కాలికంగా అక్కడ మరమ్మతులు చేశారు. అయినప్పటికీ రోడ్డు కింది భాగంలో కోత ఏర్పడటంతో ప్రమాదంగా ఉందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే కింద నుంచి కోసుకుపోయింది వరదొచ్చి ఒక్కసారిగా మొత్తం కింద నుంచి ఆ కింద బేస్ మొత్తం లేచిపోయేసరికి ఇంకా మరమ్మతులు తాత్కాలికంగా చేసినా ప్రయోజనం లేదు, మళ్ళీ పరిస్థితులు మొదటికి వస్తాయి. అందుకే హుటాహుటిన చాలా వేగంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు ప్రారంభించినప్పటికీ కొంత కుదుట పడిన తర్వాత, ఎండలు వచ్చిన తర్వాత, ఇక వర్షముప్పు లేదు అనుకున్న తర్వాతే అప్పుడు పూర్తి స్థాయిలో మరమ్మతు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం వర్షం కొంచెం తెరిపి ఇవ్వటంతో తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నారు, అక్కడక్కడ చేస్తున్నారు. ఒక దగ్గర మనం చూసాము, రైల్వే ట్రాక్ పూర్తిగా కింది భాగం నుంచి వరద ఒక్క ఉదుటిన దూసుకుపోతూ ఉంది. ఆ రైలు పట్టాలన్నీ కూడా ఊగుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా అధికారులు వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అధికారులు ప్రజలకి భరోసా ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో, ఎక్కడైతే సురక్షిత ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా తరలించారో అక్కడ వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా, వాళ్ళకి నిత్యావసరాలు అందుతున్నాయా లేదా, వాళ్ళ బాగోగులను కూడా అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి. కలెక్టర్ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కామారెడ్డిలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఏ కాలనీలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, మళ్ళీ అక్కడికి ప్రజలు యథావిధిగా వచ్చి పనిచేసుకునే పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. నిలిచిపోయినటువంటి నీటిని వేగంగా బయటకు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. విజువల్స్లో మీరు చూడండి, ఆ వరద తర్వాత పరిస్థితి మీరు స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూస్తున్నారు. రోడ్లు కొట్టుకుపోతున్నాయి, బ్రిడ్జిలు కొట్టుకుపోతున్నాయి, కాలనీలు కాలనీలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి, కొన్ని వాహనాలు కొట్టుకుపోయాయి, అందులో కొంతమంది ఉన్నవాళ్ళు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, వెళ్ళే మార్గం లేదు. బ్రిడ్జ్లో రోడ్లు కొట్టుకుపోతే ఇంకా వాహనాలు ఎట్లా వెళ్తాయి? ఎక్కడ వాహనాలు అక్కడే నిలిపేసి ప్రాణాలు దక్కించుకునేందుకు వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. సో అలాంటి ఒక విషాదం, పెను విషాదం మిగిల్చింది కామారెడ్డిలో కురిసినటువంటి కుంభవృష్టి. ఒక క్లౌడ్ బరస్ట్, కుండపోతగా ఏక బిగిన కురిసినటువంటి వర్షం తీసుకొచ్చినటువంటి వరద ఇంత మహా విషాదాన్ని మిగిల్చినటువంటి పరిస్థితి.